Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
అయ్యా, మా కమలతోట ప్రజలు పడుతున్న బాధలు ఒకసారి చూడండి సార్. ఇంత వాగు ఇది ఒరిస్సాకి ఆంధ్రకు ఇక్కడ సెంటర్లో ఉన్న వేగవతి నది సార్. మేము నిత్యావసర అవసరాలకి వెళ్ళాలన్నా, లేదంటే ఒక గర్భిణీ స్త్రీలు హఠాత్తుగా మాకు హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఇక్కడ మేము ఉన్నాం సార్. ఇక్కడ మాకు గవర్నమెంట్ యాక్సెప్ట్ తీసుకుంటూ ఈ నదిని మాకు ఇక్కడ బ్రిడ్జి త్వరలో నిర్మించి ఇస్తారనేసి కమలతోట ప్రజలు కోరుకుంటున్నాం సార్. అలాగే ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని యుగాలు మారినా మా కమలతోట ప్రజలు, మా బతుకులు, మా బాధలు ఎవ్వరు కూడా పట్టింపు చేయట్లేదు సార్. ఈ విధంగా ఇదైనా మేము ఒక ఫోటో వీడియో తీసి పంపిస్తున్నాం సార్. చూసిన వెంటన గవర్నమెంట్ యాక్సెప్ట్ తీసుకొని కమలతోట ప్రజల్ని ఒక న్యాయం చేస్తారనేసి మేము కోరుకుంటున్నాం సార్. ఈ నది ఇంత ప్రవాహంలో పర్వటిస్తున్నది. దీనికి ఏమైనా యాక్సెప్ట్ తీసుకుంటే ఇక్కడ త్వరలోన ఒరిస్సాకి ఆంధ్రకి మేము ఎటు అటు అరకు రావాలన్నా 24 కిలోమీటర్లు, 24 కిలోమీటర్లు లాంగు. ఇటు సాలూరు వైపు వెళ్ళాలన్నా, ఇటు ఒరిస్సా వైపు వెళ్ళాలన్నా ఇక్కడ ఈ బ్రిడ్జి ఒకటి నిర్మాణం చేస్తేనే కానీ ఈ మా నిత్యావసర సరుకులుగా తెచ్చుకోవడం కానీ, హఠాత్తుగా మరి ఇప్పుడు ఎక్కడ ఒక సాలూరులో అయితే కానీ అరకులో కానీ హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా అలా ఒరిస్సా రోడ్డు మీద తీసుకుని రావడానికి కూడా అవకాశం ఉంది సార్. ఇక్కడ బ్రిడ్జి లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ గ్రామ ప్రజలము. అలాగే ఏ మహానుభావుడో ఎన్నోసార్లు ఎంత ఇంజనీర్లు వచ్చారు, ఎంతమంది ఏఈ గారులు, డిఈ గారులు కూడా ఇక్కడ పంపించారు. ఒక కాంట్రాక్ట్ వచ్చేసి డిసెంబరు అంటే 2024 డిసెంబరు 23 తారీఖులో కొద్దిగా బండి తీసుకొచ్చి ఇక్కడ మాకు దగ్గర దింపాడు. నేనే దగ్గర ఉండేసి అయితే ఇక్కడ చిన్న రహదారి చేసాము. కానీ ఇక్కడ ఆ రోడ్డు ఎలాగో ఆ మహానుభావుడు ఎలాగో చేసి ఇవ్వగలుగుతాడు సార్. దయచేసి మాకు ఇక్కడ త్వరలో బ్రిడ్జి నిర్మాణం అయినట్టుగా మాకు ఒకసారి మీరు యాక్సెప్ట్ తీసుకుంటూ మా కమలతోట ప్రజలకి నాకు న్యాయం చేస్తారనేసి మీకు మనవి చేస్తున్నాం సార్. దయచేసి సాక్షి వాళ్ళు అయినా, ఈటీవీ వాళ్ళు అయినా, మా టీవీ వాళ్ళు అయినా, అలాగే ఈనాడు అయినా, ఆంధ్రజ్యోతి అయినా, ఎవరైనా మాకు న్యాయం జరిగినట్టుగా గవర్నమెంట్కి తెలియజేయండి సార్. మీకు ఇది న్యూస్ ఏమో గ్రూప్లో పెడుతున్నాను. మా బాధలు అయితే ఎవరికి చెప్పుకోలేక మేము ఎవరికి వెళ్ళి అడిగినా ఎన్నిసార్లు చెప్పినా ఎవరు కూడా మాకు పట్టింపు చేయట్లేదు సార్. ఒక ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ ఓట్లు అడిగే అప్పుడైతే అవ్వ తాత అమ్మ అనేసి మాకు ఓటేయండి, మీకు అన్ని మంచి పనులు చేస్తాము అంటారు. కానీ ఓటేసి గెలిచిన తర్వాత ఎవడు కూడా ఏ నాదుడు మాకు పట్టించుకున్నవాడు లేడు సార్. మేము ఎవరిని మేము వేడుకోవాలి సార్? మా గవర్నమెంట్ ఏ విధంగా అయినా సరే ఇది చూసి మాకు యాక్సెప్ట్ తీసుకొని ఇక్కడ మాకు బ్రిడ్జి నిర్మాణం చేసి ఇస్తారనేసి మేము కోరుకుంటున్నాం సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంత వాగులోనికి అవతల పక్క కూడా కొంతమంది అలాగా చూడండి సార్, అలాగా ఎలాగ అవతల దాటడానికి వచ్చేవాళ్ళు. ఇక్కడ మా ఊర్లో ఇక్కడ చుట్టం వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు ఇక్కడ అవతల పక్క ఉండిపోయారు. అలాగా చూడండి సార్, గడ్డ దాటడానికి అవ్వలేక ఉదయం నుండి అలా అలాగే ఉండిపోయారు సార్. రాత్రి నుండి గడ్డ ఇలాగా అవుతుంది.
ఎటుపక్క నుండి వెళ్ళేసి దాటుదామంటే కూడా దీనికి అవకాశం లేకుండా పోతుంది సార్. అలాగే ఒక ఎమ్మెల్యే గారు కానీ, ఒక ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఒక సర్పంచ్ గారు కానీ ఇది చూసి వెంటనే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళేసి మాకు న్యాయం చేయగలుగుతారనేసి మేము కమలతోట ప్రజలు కోరుకుంటున్నాం సార్. నిన్నటి నుంచి పడుతున్న ఇబ్బందులు అయితే మా ఇల్లులలో కారిపోతున్నాయి సార్, ఒకటి. రెండోది, పిల్లలతో పాటు మీద టార్పల్ లాంటివి చిన్న చిన్నవి కప్పుకుంటూ కూడా చిన్న రేకులు నేర్చుకున్నారు. అవన్నీ పగిలిపోయిన తర్వాత టార్పల్ కప్పుకున్న రాత్రి అయితే పడుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి ఏదైనా సరే ఇమీడియట్గా మాకు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయడానికి కొద్దిగా మీరు త్వరలో యాక్సెప్ట్లు తీసుకుంటారనేసి మీకు మనవి చేస్తున్నాం సార్. మాకు ఇప్పటికైతే మంచినీరు లేక అయితే 27ను సాయంత్రం నుండి ఇప్పటి వరకు ఒక మంచినీరు సుక్క కూడా మాకు దొరికేది లేదు సార్. ఈ బురద నీరు మేము ఎలా తాగాలి సార్? ఇదైనా చూసేసి గవర్నమెంట్ యాక్సెప్ట్ తీసుకుంటూ మాకు ఇక్కడ బోర్ కూడా వేయాలని మీకు కోరుతున్నాం సార్ కమలతోట ప్రజలు. అలాగే మాదల సచివాలయం నుండి డిఏ గారు వచ్చారు, హెల్పర్ సార్ వచ్చారు, ఇంజనీర్ మేడం గారు వచ్చారు, సెక్రటరీ గారు వచ్చారు, సర్పంచ్ గారు వచ్చారు తప్ప ఇక్కడ ఒక ఎంపీటీసీ లేదు, జెడ్పీటీసీ లేదు, ఒక ఎమ్మెల్యే గారు లేదు సార్. ఓట్లు అడగడానికి అయితే కొండలు లేదు, పెండలు లేదు, అంతా పరిగెడతారు సార్. ఓట్లు కావాలి, ఓట్లు కావాలి అనుకుని వెళ్తారు సార్. అలాగే ఓట్లు వేసి గెలిచిపోయిన తర్వాత మా విలేజ్కి రండి సార్, మా బాధలు ఒకసారి చూడండి సార్ అంటే, లేదయ్యా మాకు పోలీసులు మాకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు, మాకు ఎలా అవుతుంది అంటున్నారండి అంటే, ఓట్లు అడిగేప్పుడైతే పోలీసులు అడ్డుకోరు సార్. ఇప్పుడు ఓట్లు వేసి గెలిచిపోయిన తర్వాత ఏమో పోలీసులు అడ్డుకుంటున్నారు, మేము అక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదు అనేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు సార్. ఎంతమంది నేను మా కాగితాలు ఇచ్చినా ఆ కాగితాలు ఏమేమి చేస్తున్నారో, ఎంతమందికి మేము ఒక రెండు పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇచ్చాం సార్, మా బాధలు ఇలాగ ఉన్నాయనేసి. అలాగే ఎవరు కూడా పట్టింపు చేసుకోవట్లేదు సార్. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తప్పు మనం చెప్పడానికి లేదు సార్. మేము ఫోన్ చేస్తారు కల్లా యాక్సెప్ట్ తీసుకుంటున్నారు యాక్చువల్గా. అలాంటిది యాక్చువల్గా వాళ్ళు వచ్చేసి కూడా ఇప్పుడు బురద నీరు మేము తాగుతుంటే విష జ్వరాలు అవ్వచ్చు, దగ్గు అవ్వచ్చు, జలుబు అవ్వచ్చు, ఏ బాధలతో ఉండినా సరే ఇవి జ్వరాలతో ఉన్న వాళ్ళకి ఇలాంటి నీరు తాగుతుంటే వాళ్ళు ఇప్పుడు మెడిసిన్లు తీసుకొని వచ్చేసి ఒక టానిక్ అవ్వచ్చు, ట్యాబ్లెట్ అవ్వచ్చు, ఇంజక్షన్లు అవ్వచ్చు, చేసినా దానికి ఫలితం లేకుండా పోతుంది సార్. మెడికల్ డిపార్ట్మెంట్ యాక్సెప్ట్ తీసుకుంటుంది, వాళ్ళు తప్పు చెప్పడానికి ఎట్లేదు సార్. ఇది ఒక్కసారి చూసి దయచేసి ఏదైనా సరే మా విధంగా యాక్సెప్ట్ తీసుకుంటే మాకు ఈ గడ్డ, ఇది ఒరిసే ఆంధ్రకి ఇది పెద్దగుడ్డి అంటారు, ఇక్కడికి ఒరిసే ఆంధ్రకి ఇది బోర్డర్ సార్, ఇది వేగవతి నది. ఇక్కడ మాకు త్వరలో మాకు బ్రిడ్జి నిర్మాణం చేసి ఇవ్వగలరు అనేసి మా కమలతోట ప్రజలు కోరుతున్నాం సార్.